స్కూలు బస్సులు ఫిట్నెస్, రవాణా నిబంధనల ప్రకారం ఉన్నాయో లేదో పరిశీలించేందుకు త్వరలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించనున్నట్లు జిల్లా రవాణా శాఖ అధికారి ఆర్ సురేష్ చెప్పారు. ఇందుకోసం 8 మంది రవాణా శాఖ అధికారులతో 2 బృందాలను నియమిస్తున్నామన్నారు. నిబంధనల మేరకు లేని స్కూళ్ల బస్సులను సీజ్ చేస్తామని స్పష్టం చేశారు.
తూర్పుగోదావరి జిల్లాలోని విద్యార్థులు తిప్పే స్కూలు బస్సులు భద్రంగా ఉన్నాయో లేదో తెలుసుకునేందుకు త్వరలో ఆకస్మిక తనిఖీలు చేపట్టనున్నట్లు జిల్లా రవాణా శాఖ అధికారి ఆర్ సురేష్ వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 1260కి పైగా స్కూల్ బస్సులు ఉండగా వాటిలో దాదాపు 200కు పైగా బస్సులకు ఫిట్నెస్ పూర్తి కాలేదు. మిగిలిన బస్సులను కొత్తగా ఏర్పాటు చేసిన ఏటీఎస్ కేంద్రాల ద్వారా ఫిట్నెస్ చేశారు. ఉభయ గోదావరి జిల్లాలకు విద్యా కేంద్రంగా ఉన్న రాజమహేంద్రవరంలోని వివిధ విద్యా సంస్థల నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లోని వివిధ ప్రాంతాలకు నిత్యం వేలాది మంది విద్యార్థులను వారి స్వగ్రామాలకు, ఇళ్లకు చేరుస్తూ ఉంటాయి. ఒక విధంగా విద్యార్థుల ప్రాణాలు స్కూల్ బస్సుల నిర్వహణ, ఫిట్నెస్ పైనే ఆధారపడి ఉంటాయి. ఈ నేపథ్యంలో జిల్లాలోని స్కూల్ బస్సులు భద్రమేనా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీనిపై జిల్లా రవాణా శాఖ అధికారి పి సురేష్ స్పందిస్తూ స్కూల్ బస్సులను ఏటీఎస్ సెంటర్లలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఫిట్నెస్ సర్టిఫికేట్లు జారీ చేస్తారని, తల్లిదండ్రులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. పాఠశాలలు ప్రారంభమైన నేపథ్యంలో త్వరలోనే స్కూల్ బస్సులు నిబంధనల మేరకే ఉన్నాయా లేదా అన్న విషయాన్ని పరిశీలించేందుకు ఆకస్మిక తనిఖీలు చేస్తామన్నారు. ఫిట్నెస్ లేకపోయినా, నిబంధనల మేరకు నిర్వహించకపోయినా వాటిని సీజ్ చేస్తామని స్పష్టం చేశారు. రవాణా శాఖ అధికారులతో పాటు విద్యాసంస్థల యాజమాన్యాలు కూడా స్కూల్ బస్సుల నిర్వహణపై శ్రద్ధ వహించాలని సూచించారు. ఇటీవల జిల్లాలో చోటు చేసుకున్న ఘోర రోడ్డు ప్రమాదాలు డ్రైవర్ల తప్పిదాల వల్లే జరిగాయని ఆయన చెప్పారు.
జిల్లాలో 1261 స్కూల్ బస్సు, జిల్లాలో 1261 స్కూల్ బస్సులు ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లాలో. అయితే ఈ 1261 గాను రమారమిగా 300 బస్సులు ఫిట్నెస్ ఇంకా చేయించలేదు. అది వివిధ కారణాల చేత ఏంటంటే కొంచెం రిపేర్ల నిమిత్తం ఉండటం కానీ, బళ్ళు అమ్మేసేసేయటం కానీ వేరే జిల్లాలకి, అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ కొంచెం పక్కన పెడతాం జరుగుతుంది. సో ఆ 300 బళ్ళల్లో కూడా మళ్ళీ మిగతా బళ్ళు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ఫిట్నెస్ చేయించేసేస్తారు. ప్రతి బస్సు కూడా పిల్లల్ని తీసుకెళ్లేటటువంటి స్కూల్ బస్సు కూడా ఫిట్నెస్ కవర్ అయ్యి ఉండాలి. ఇది మేము అన్ని స్కూల్ యాజమాన్యాలకు కూడా ఒకటే చెప్తున్నాము రవాణా శాఖ తరపున, ప్రతి స్కూల్ బస్సు కూడా ఫిట్నెస్ కవర్ అయ్యి ఉండాలి. ఫిట్నెస్ కవర్ అవ్వకపోతే మాత్రం స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళొద్దు. అలాగే 60 ఏళ్ళ పైబడినటువంటి ఎవరైనటువంటి డ్రైవర్ని మీరు డ్రైవర్గా తీసుకోవద్దు, ఒకటి. రెండోది, డ్రైవింగ్ చేసేటటువంటి స్కూల్ బస్ డ్రైవింగ్ చేసేటువంటి ఏ డ్రైవర్ అయినా కూడా 5 ఏళ్ళు హెవీ లైసెన్స్ మీద 5 ఏళ్ళు అనుభవం కలిగి ఉండాలి, లేనోళ్ళు అనర్హులు. మూడోది, ప్రతి స్కూల్ బస్ కూడా అటెండెంట్ ఉండాలి. ఎందుకోసం అంటే పిల్లల్ని ఎక్కించినాక కానీ ఎక్కేటప్పుడు తల్లిదండ్రుల దగ్గర నుంచి జాగ్రత్త తీసుకుని ఆ స్టెప్స్ మీద జాగ్రత్త ఎక్కించుకుని తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి. అలాగే దిగేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళని దింపి మరలా వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పాలి. ఇది వీళ్ళ బాధ్యత. సో నెక్స్ట్ సైడ్ మెష్లు కూడా క్లియర్గా ఉండాలి. ప్రతి బండి కూడా మెష్ కవర్ అయి ఉండాలి, గ్రిల్స్. లేదంటే చిన్నపిల్లలు కదా, గవుకునే స్కూలుకి గవుకునే పిల్లలు చేతులు కన్నా బయట పెడితే ఇబ్బంది పడతారు. గవుకునే బస్సులు వెళ్తూ ఉంటే పక్కన లారీలు వెళ్తూ ఉంటే. కాబట్టి దయచేసి నేను ఒకటే స్కూల్ యాజమాన్యానికి ఒకటే చెప్తాను, మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి స్కూల్ పిల్లల విషయంలో. యాజమాన్యం మీది ప్రధాన పాత్ర ఇది. రవాణా శాఖది ఒక పాత్ర అయితే మీది, మాది ఎన్ఫోర్స్మెంట్ వింగ్. సో మీరు ఎంతసేపు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి స్కూల్ మీద పిల్లలకి ఎలాగైతే మీరు చదువు చెప్పి వాళ్ళని మంచిగా ఎలా తీర్చిదిద్దుతున్నారో క్షేమంగా స్కూల్స్ నుంచి ఇళ్ళకి వెళ్ళాలి, ఇళ్ళ నుంచి మళ్ళీ స్కూల్స్కి రావాలి. ఇది మీ బాధ్యత. అలాగే మీ డ్రైవర్లకు కూడా ప్రతి వాళ్ళకి చెప్పండి, జాగ్రత్తగా వెళ్ళాలి, నిదానంగా వెళ్ళాలి, స్పీడ్ డ్రైవింగ్ పనిచేయదు, డ్రంక్ అండ్ డ్రైవ్ పనిచేయదు, సెల్ ఫోన్ మాట్లాడితే వెళ్ళకూడదు, లైసెన్స్ లేకుండా వెళ్ళకూడదు. ఇన్ని రకాలైన జాగ్రత్తలు ప్రతిసారి కూడా మీరు చెప్పాలి, మీరు చెప్పి పంపించాలి. మీ ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జి కూడా చెప్పాలి. మీరు ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఎటువంటి ప్రమాదాలు జరగటానికి కూడా ఆస్కారం కనపడదు. ఇంకొకటి నెక్స్ట్, మేము ఒక 2 టీములుగా వేసి అన్ని స్కూల్ బస్సులు కూడా కంపల్సరీగా స్పెషల్గా తనిఖీలు చేపడతాము. ఎవరైతే స్కూల్ బస్సు ఫిట్నెస్ కవర్ అవ్వలేదో, ఎవరైతే రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పులు చేశారో అని తెలిస్తే కంపల్సరీగా బండి సీజ్ చేస్తాము నిర్మోహమాటంగా. ఎవరైనా సరే రవాణా చట్టాన్ని ఎవరు ఉల్లంఘించినా సరే శిక్షార్హులు. దయచేసి యాజమాన్యం కూడా దృష్టిలో పెట్టుకుని పిల్లల్ని క్షేమంగా ఇంటి నుంచి స్కూల్కి తీసుకురండి, మరలా క్షేమంగా ఇంటికి దింపండి.
సార్, ఇప్పుడు జిల్లాలో బస్సులన్నీ భద్రమే అని మీరు ఏమైనా గ్యారంటీ?
స్కూల్ బస్సులు ఫిట్నెస్ చేసేటప్పుడే కంపల్సరీగా ఆ ఫిట్నెస్ ఉందా లేదనేది ఎటువంటి చూడాలి. ఇప్పుడు ఏటీఎస్ టెస్టింగ్ స్టేషన్స్ చేస్తున్నారు. ఒక పద్ధతిగా ఉంటుంది, పద్ధతి ప్రకారం ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. 100% కూడా జాగ్రత్తలు పాటిస్తారు వాళ్ళు. పాటించి రూల్ ప్రకారమే అవన్నీ కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫైండ్ అవుట్ చేస్తారు. చేసేసి ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేస్తేనే ఫిట్నెస్ వస్తుంది. అది ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అవ్వండి.